ఇలా వచ్చినా వచ్చినా ఉండాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ వేతనం. సిగ్గు అంగన్వాడీ కేంద్రాలకు బీగాలు పగలగొట్టడం, అంగన్వాడీ కేంద్రాలు బీగాలు పగలగొట్టడం.
గ్రాట్యుటీ అమలు చెయ్యాలి, గ్రాట్యుటీ అమలు చెయ్యాలి, గ్రాట్యుటీ.
సిఐటియు, ఏఐటిసి రెండు సంఘాలు కలిసి వారి వారి ప్రాజెక్టుల నుంచి, ఐసిడిఎస్ ప్రాజెక్టుల నుంచి, అర్బన్ అండ్ రూరల్ నుంచి ర్యాలీగా ఎంఆర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం నాలుగో రోజు ఈరోజు. అంటే ప్రభుత్వము నాలుగు రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే, అంగన్వాడీ కార్యకర్తలు సెంటర్లు వదిలేసి నాలుగు రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే వారి సమస్యలు పరిష్కరించకపోగా పైగా వారికి వాలంటీర్లను, సచివాలయ ఉద్యోగులను, వీఆర్ఓలను అందరినీ ఉసిగలిపి, అంటే వారు నాకు ఆ వ్యవస్థ ఉంది, నేను ఏమైనా చేయగలుగుతాను అనే ఒక దుర్మార్గంగా ఈరోజు బీగాలు పగలగొట్టేసి సెంటర్లన్నీ కూడా ఓపెన్ చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. నువ్వు ఇంత దుర్మార్గంగా ముందుకు పోదలుచుకుంటే రేపు మార్చిలో మా చేతిలో కూడా ఉంది. నువ్వు ఏ రకంగా నువ్వు మా మీద మేము అడుగుతున్న సమస్యలు పరిష్కరించకుండా దుర్మార్గంగా పోతున్నావో రేపు ఇదే పద్ధతిలో నేను ఇంటికి సాగనంపుతామని చెప్పేసి మార్చిలో అంగన్వాడీ వర్కర్లుగా హెచ్చరించదలుచుకున్నాం. మేము ఏమడుగుతున్నాము, కేవలము మేము పని చేస్తున్నాము, సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇస్తే కానీ ఆ కుటుంబాలు బతకలేవు, ఆ రకంగా పౌష్టికాహారం తిని బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇవ్వండి అని చెప్తాంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని చెప్తాంది. పక్క రాష్ట్రాల్లో ఇచ్చినారు, ఆ రకంగా ఇవ్వమని చెప్తాంది. పిఎఫ్ ఈఎస్ఐ కల్పించమంటుంది. కానీ ఇవేవి పట్టించుకోకుండా వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకుంటూ ఈ రకంగా సమ్మె చేసి జీతాలు అడిగితే ఇట్లా మేము సెంటర్లు నడుపుకుంటామనే పద్ధతిలో ముందుకు పోదలుచుకుంటే మేము కూడా ప్రభుత్వాన్ని మార్చుకొని మాకు అనుకూలమైనతో నడుపుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా అంగన్వాడీగా హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు ఏఐటీసీ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
ఈరోజు
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలందరూ, అంగన్వాడీలందరూ కూడా రాష్ట్రమంతా నాలుగో రోజు సమ్మెలో పాల్గొంటున్నాము. మేము శాంతియుతంగా మూడు రోజుల పాటు సమ్మెలో పాల్గొన్నాము. మూడో రోజు ఈ ప్రభుత్వము అలజడి సృష్టించి అంగన్వాడీ తాళాలు పగలగొట్టి సచివాలయ ఉద్యోగులతో, వీఆర్ఓలతో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో, వాలంటీర్లతో ఈరోజు సెంటర్లు అర్ధరాత్రి అపరాత్రి దొంగల్లాగా వచ్చి సెంటర్లు పగలగొట్టడం అనేది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే సమాజానికి ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది? తాళాలు పగలగొట్టడానికి ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులను తాళాలు పగొట్టు అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టు పగలగొట్టడానికి నియమించడం అనేది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మేము మా న్యాయమైన కోరికలను, మా న్యాయమైన డిమాండ్లను మీ ముందుకు తెచ్చినాం. శాంతియుతంగా మమ్మల్ని పిలిచి చర్చలు జరిపి పరిష్కరించాల్సింది పోయి ఈ విధంగా దౌర్జన్యాలకు దిగితే అంగన్వాడీ కార్యకర్తలు సహించేదే లేదు. ఇలాంటి తాటాకు చెప్పులకు అంగన్వాడీ సంఘాలు భయపడవని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఈరోజు మేము అడుగుతా ఉన్నాము సచివాలయ ఉద్యోగస్తులను, రెవెన్యూ ఉద్యోగస్తులను, రేపు మున్సిపల్ వర్కర్లు అందరూ స్ట్రైక్లోకి వెళ్తా ఉన్నారు, రేపొద్దున ఆ పని కూడా మీరు చేయగలుగుతారా అని మేము అడుగుతున్నాం. అది కూడా చేయాలి. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు అబలలు అని చెప్పేసి, ఆడవాళ్ళని చెప్పేసి అంగన్వాడీ తాళాలు తీసుకొని మేము చేస్తామని వచ్చి ఈరోజు సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, రెవెన్యూ ఉద్యోగులు పోయి కూర్చున్నారు. రేపొద్దున సమ్మెలేకపోయిన మున్సిపల్ వర్కర్లు కూడా రేపు అండర్ డ్రైనేజీ, రోడ్ల మీద ఊడ్చే వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇది కూడా మీరు చేస్తే మరి న్యాయమైన వృత్తి అనుకుంటాం, మీరు చేసింది న్యాయమే అనుకుంటాం. ఈరోజు మీరు ఏ వృత్తి కోసం వచ్చినారు, ఏ వృత్తి చేస్తున్నారు, రేపొద్దున మీ ఉద్యోగస్తులు కూడా సమస్యలు వస్తాయి. ఈరోజు మాకు వచ్చిన కష్టం మీకు రాకుండా పోకపోతుందా? కాబట్టి మీరు దేనికి నియమింపబడ్డారో దానికి ఉండాలి. ప్రభుత్వ ఆర్డర్స్ అని, ప్రభుత్వ ఆదేశాలని చెప్పేసి, పంచనామా అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చి నల్లగరి ఉద్యోగస్తులను అంగన్వాడీ కేంద్రాల పైకి పంపించి అర్ధరాత్రి అపరాత్రి అనకుండా దౌర్జన్యంగా తాళాలు పగలగొట్టి వీడియోలు తీసుకొని ఇంత అరాచక ప్రభుత్వం మేము గతంలో ఎప్పుడు చూడలే. బ్రిటిష్ పాలన ఎట్లుంటుందో మేము మా పిల్లలు గ్రామాల్లో చూసిండారు ప్రజలు కూడా. ఈరోజు బ్రిటిష్ పాలన తలపించే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కానీ రోజులు దగ్గర పడ్డే కొద్దీ దీపం మారిపోయేటప్పుడు ఎక్కువ వెలుగుతుందని చెప్పేసి మేము విన్నాం. కానీ మాటల్లో ఇప్పుడు ప్రభుత్వాన్ని కల్లారా చూస్తూ ఉన్నాం. ఎంతో టైం లేదు ఈ ప్రభుత్వానికి. ఇలాంటి దౌర్జన్యాలను, ఇలాంటి దౌర్జన్యాలతో అంగన్వాడీ సంఘాల సమ్మెను కానీ ఆందోళన కానీ ఏమీ చేయలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బంతిని ఎంత కిందికి కొడితే అంత వేగంగా పైకి లేస్తారు. మీరు రెచ్చగొట్టే కొద్దీ మా ఆందోళన ఉధృతం చేస్తామే తప్ప నీరు గార్చే ప్రయత్నం అయితే చేయదు. ఎన్ని రోజులు నువ్వు అంగన్వాడీ కేంద్రాలు ఇతరులతో నడిపిస్తావో మేము ఈరోజు మేము కూడా తేల్చుకోవాలా తాడోపేడో అని చెప్పేసి ఈరోజు నల్ల బ్యాడ్జీలతో ఈరోజు బ్లాక్ డేగా నిర్ణయం తీసుకొని ఈరోజు ఆ ప్రాజెక్ట్ ఆఫీసుల నుంచి ఎంఆర్ ఆఫీసులకు ర్యాలీగా రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టుల్లో జరుగుతుంది. ఈరోజు ప్రొద్దుటూరులో కూడా జరుగుతుంది.